న్యూమరాలజీ ప్రకారం ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో జన్మించిన వారికి రాడిక్స్ నెంబర్ ఐదు. బుధ గ్రహ ప్రభావం వల్ల వీరు తెలివైనవారు, అదృష్టవంతులు, వాక్చాతుర్యవంతులు అవుతారు. ఈ లక్షణాలు వారి ప్రేమ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. న్యూమరాలజీ ఆధారంగా మనం చాలా విషయాలను చెప్పవచ్చు. న్యూమరాలజీ ఆధారంగా ఒక మనిషి భవిష్యత్తు తీరు ఎలా ఉంటాయనేది చెప్పడంతో పాటుగా వారు ఏ విధంగా ఉంటారు, వారి ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పవచ్చు. న్యూమరాలజీలో రాడిక్స్ నెంబర్ ఆధారంగా మనిషి యొక్క భవిష్యత్తును అంచనా వేస్తారు. పుట్టిన తేదీ ఆధారంగా రాడిక్స్ నెంబర్ను కనుగొనవచ్చు. న్యూమరాలజీ ప్రకారం ఈ తేదీల్లో పుట్టిన వారు తెలివైన వారు, అదృష్టవంతులు. ఈ రోజు రాడిక్స్ నెంబర్ ఐదుకి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. ఏదైనా నెలలో ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ ఐదు అవుతుంది. ఈ సంఖ్యకు అధిపతి బుధుడు. బుధుడు తెలివితేటలు, వాక్చాతుర్యాన్ని, వ్యాపారాన్ని అందిస్తాడు. ఈ గ్రహం ప్రభావం చూపడం వలన రాడిక్స్ నెంబర్ ఐదు వారికి ధనం, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు చాలా స్పెషల్. పైన చెప్పిన తేదీల్లో పుట్టిన అమ్మాయిలు చాలా తెలివైన వారు, అలాగే ధనవంతులు. ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిల ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. భర్తలు కూడా వీరి మాట వింటారు. పైన చెప్పిన తేదీల్లో పుట్టిన అమ్మాయిల మాటను వారి భర్త కాదనలేరు. వారు చెప్పినట్లే వింటారు. వారు ఏం చెప్పినా కూడా అందుకు వారి భర్త ఒప్పుకుంటారు. ప్రేమతో వీరు తమ జీవిత భాగస్వామిని అదుపులో ఉంచుతారు. మంచి జీవితాన్ని గడుపుతారు. పైన చెప్పిన తేదీల్లో పుట్టిన అమ్మాయిలు ఎక్కువ బాధ్యతతో ఉంటారు. వారి పనిని వారు చేసుకుంటారు. అలాగే స్వతంత్రంగా ఉండడం అంటే కూడా వీరికి ఎంతో ఇష్టం. వారు వారి జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు అనేది చూసుకునే దానికి తగ్గట్టుగా వారి జీవితాన్ని గడుపుతారు. ఈ అమ్మాయిలను పెళ్లి చేసుకున్న భర్త కూడా లక్కీనే. ఎందుకంటే ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు బాధ్యతగా ఉంటారు. కాబట్టి భర్తకి కూడా ఇబ్బంది ఉండదు. వారు కూడా వారి భార్యను చూసి సంతోషపడతారు. పైగా స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు కాబట్టి ఒకరిపై ఆధారపడరు. వారికి నచ్చినట్టుగా ఉంటారు. ఇలాంటి జీవిత భాగస్వామి వస్తే భర్తకి కూడా నచ్చుతుంది. ఇలా ఈ తేదీల్లో పుట్టిన అమ్మాయిలు వారి జీవితాన్ని సంతోషంగా గడపడంతో పాటుగా భర్తని కూడా సంతోషంగా చూసుకుంటారు.
జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా ఉంటారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో జన్మించిన స్త్రీలు తమ తెలివితేటలు, అదృష్టంతో సంతోషకరమైన జీవితాన్ని గడపడమే కాకుండా, తమ భర్తలను కూడా ఆనందంగా ఉంచుతారు.